హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు ఒక సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియోలో నేను నార్మల్ pesarattu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పెసరట్టుని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకుని ఇందులో ఒక కప్పు వరకు పచ్చి పెసరపప్పుని వేసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతో అరకప్పు వరకు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. మేము బయటకు ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి వేయటానికి టైం అస్సలు సరిపోదు. అలాంటప్పుడు ఈ రెసిపీ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ నానబెట్టేసి మార్నింగ్కి దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగి ఇంకొన్ని వాటర్ని పోసి నైట్ మొత్తం బాగా నాననివ్వండి. నైట్ కాకుండా మార్నింగ్ పూట నానబెట్టుకోవాలనుకుంటే ఆరు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మార్నింగ్ అయ్యేసరికి పప్పు అలాగే బియ్యం కూడా నానిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ని పడేయకుండా వీలైతే గ్రైండ్ చేసేటప్పుడు ఈ వాటర్ని యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులో మనం నానబెట్టుకున్న వాటిని వాటర్ ఏమీ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే కొంచెం వాటర్ని పోసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలండి. దీన్ని పులియపెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా అలానే వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ ని పెట్టుకుని మంటని లో ఫ్లేమ్ పైన పెట్టి ఆ తర్వాత మాత్రమే ఈ దోశలు అనేవి వేసుకోవాలి. దానిపైన నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకుని ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూనే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్లెయిన్ దోశలా కాకపోయినా ఆనియన్స్ వేసి ఆనియన్ దోశలా, ఉప్మా వేసి ఉప్మా పెసరట్లా కూడా ట్రై చేయొచ్చు. అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇవి వీక్లో టూ టైమ్స్ అయినా వేసుకోవడానికి ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. ఈ పెసరట్టుని చిన్న పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఏముండదు. ఈ రెసిపీని ఎటువంటి కష్టం లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పెసరట్టుని మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena vantalu.